మనకి ప్రాన్స్ పికిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ సైజు రొయ్యలు అయితే మంచి టేస్టీగా ఉంటాయి. నాన్ వెజ్ పికిల్ చేసినప్పుడు కూడా కారం అనేది ఇంపార్టెంట్ అండి. యాక్చువల్గా మనం కూరలకి యూజ్ చేస్తాం కదా, ఆ కారం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విధంగా నేను చెప్పినటువంటి కొలతలతోటి వేసుకుంటే మాట పర్ఫెక్ట్గా మనకి గ్రేవీ అనేది. హలో ఎవ్రీవన్, ఈరోజు నాన్ వెజ్ సిరీస్లో భాగంగా ప్రాన్స్ పికిల్ మాట. దీన్ని అయితే నేను చెప్పినటువంటి టిప్స్ అండ్ కొలతలతోటి ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా సరే టేస్ట్ అనేది మారదన్నమాట. సో ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం రండి. మన ఛానల్లో వచ్చేటువంటి వీడియోస్ అండ్ షార్ట్స్ కూడా అందరూ బాగా చూస్తున్నారు, చూసినందుకు చాలా thanks అండి. ఇప్పటి వరకు మన వల్లిరామ్ వ్లాగ్స్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ రొయ్యల పికిల్ విషయానికి వచ్చేసి మార్కెట్లోనే కొనుక్కోనే అవసరం ఏమీ లేదు. దానికోసం అయితే నేను 2 kgs అంటే షెల్స్తో ఉంటాయి కదా, ఫ్రెష్ రొయ్యలు తీసుకున్నాను. అవి ఒలిపించాక నాకు ఇదిగోండి కేజీ పావు వచ్చింది ఈ పప్పు అయితే. రొయ్యల్లో కూడా రకాలు ఉంటాయన్నమాట, వనామీ అండ్ టైగర్ రొయ్యలు అలాంటివి ఉంటాయి. నేనైతే ఈ రొయ్యలు అయితే తీసుకున్నాను. ప్రాన్స్ పికిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ సైజు రొయ్యలు అయితే మంచి టేస్టీగా ఉంటాయన్నమాట. ఇది మీడియం సైజ్ అన్నమాట. లార్జ్ సైజు ప్రాన్స్ పికిల్ కన్నా మనకి ఈ సైజు ప్రాన్స్ పికిల్ మాట మంచి టేస్ట్ అయితే ఉంటది. ఒకవేళ మనకి బాగా బయట క్లీన్ చేయలేదు అని మీకు ఏమైనా అనిపిస్తే మటుకి మీకు ఇక్కడ మిడిల్లో కానీ ఫ్రంట్ కానీ ఇలా పట్టుకుని లాగారనుకోండి, అది వచ్చేస్తుంది. బ్లాక్ గా ఉన్న థ్రెడ్ లా ఉంటది అన్నమాట ఇక్కడ, అదైతే వచ్చేస్తుంది. ఈ విధంగా అన్నమాట. నేను చూడండి మీకు చూపిస్తున్నాను, ఏమీ లేదు. ముందుగా ఈ రొయ్యలను అయితే మటుకి బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకుని ప్రాసెస్ ఏంటో ఫస్ట్ చూద్దాము. ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనకి రొయ్యలు కుక్ చేసినప్పుడు వాటర్ అనేది వస్తాయన్నమాట. సో ఆ వాటర్ లోనే ఈ రొయ్యలు అనేవి కుక్ అయిపోతాయి. ఇదిగోండి ఇక్కడ ఒకసారి చూడండి, మీకు వాటర్ అనేది నేనేమి యాడ్ చేయలేదు అన్నాను కదా, కుక్ అవుతుంటే ఎంత వాటర్ అనేది వచ్చిందో ఈ వాటర్ లోనే మాట రొయ్య అనేది కుక్ అయిపోతుంది. రొయ్యలు కుక్ అవుతున్నాయి కదా, సో ఈలోగా మాట మనము దానికి సరిపడి మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మసాలా ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. మీకు ఇక్కడ ఈ కప్పు చూపిస్తున్నాను కదా, కొలతకి ఈ కప్పు అయితే తీసుకున్నాను అనమాట. ఒకవేళ మీకు టీ గ్లాసెస్ ఏమైనా చిన్న చిన్నవి అవైలబుల్గా ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ ధనియాలు 1 కప్పు వరకు ధనియాలు, జీలకర్ర 1 కప్పు. మీకు ఇక్కడ లవంగాలు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ఒక 20 వరకు వేసుకోవాలి. ఒకవేళ ఘాటు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకొక 5 అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. దాల్చిన చెక్క అయితే ఇది వేస్తున్నాను. యాలక్కాయలు ఒక 4 వరకు యాడ్ చేసుకుంటున్నాను.
ఇంత మెత్తగా అయితే ఉండాలి. నెక్స్ట్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇదిగోండి, నేను ఆల్రెడీ ప్రిపేర్ చేశాను. ఫ్రెష్గా అయితే ప్రిపేర్ చేసుకోండి. బయట మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూజ్ చేయకండి, ఎందుకంటే పికిల్ అనేది తొందరగా పాడైపోతుంది. సో ఎప్పుడు కూడా మనము నాన్ వెజ్ పికిల్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇంట్లోనే ఫ్రెష్గా మాట ప్రిపేర్ చేసుకోవాలి. ఏమీ లేదు, జస్ట్ అల్లం ఉంటుంది కదా, అల్లం పైన పీల్ అవుట్ చేసి నెక్స్ట్ వెల్లుల్లి, మనం ఎంత అల్లం తీసుకుంటామో వెల్లుల్లి కూడా సేమ్ అదే క్వాంటిటీ కలిపి యాడ్ చేసుకుని వాటర్ అనేది యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా అయితే పేస్ట్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి వాటర్ అంతా కూడా వచ్చింది కదా. ఇక్కడ రొయ్యలు అన్నమాట వాటర్లో ఎక్కువగా ఉడకనివ్వకూడదు. ఒకవేళ ఎక్కువగా ఉడకనిస్తే పచ్చి రొయ్య అనేది విడిపోతుంది. సో అందుకని చెప్పి నేను రొయ్యల్ని ఎక్కువగా ఉడకనట్లు ఈ ఎక్సెస్ వాటర్ని అంతా కూడా ఇప్పుడు తీసేసుకుంటున్నా స్టవ్ ఆఫ్ చేసి. ఇదిగోండి, వాటర్ అంతా కూడా సెపరేట్ చేస్తాను రొయ్యల నుంచి. ఇప్పుడు ఇవి కూల్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వేరే ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు తోటి 2 కప్పుల వరకు గానుగ నూనె అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత మాట ఈ రొయ్యల్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుని మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ రొయ్యలు మాట బాగా ఫ్రై అయిపోయింది. సో ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చూస్తున్నాను, మరీ క్రిస్పీగా మనం ఫ్రై చేసినా కూడా గట్టిస్తాయన్నమాట. సో అందుకని చెప్పి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పచ్చి రొయ్యలు అన్నిటిని మాట స్ట్రెయినర్ తీసుకుని మనం ఇలాగా ఆయిల్లోంచి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు రొయ్యలన్నిటినీ కూడా మనం సెపరేట్ చేసుకున్నాం కదా, పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మాత్రం అయితే సరిపోతుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది సెపరేట్ అయ్యే వరకు మటుకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో మాట బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు ఫ్రై అనేది తక్కువ చేశారంటే ఏంటంటే మనకి పికిల్ అనేది తొందరగా పాడైపోతుంది. సో అందుకని చెప్పి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా అయితే అయిపోయింది. ఇప్పుడు మాట మనము మసాలా పౌడర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఎక్కువగా ఆయిల్ ఏమీ ఫ్రై చేయక్కర్లేదు, కొంచెం లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా వచ్చింది కదా. ఈ రొయ్యలు చూడండి, ఇక్కడ మనకి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో రొయ్యలను కూడా యాడ్ చేసుకుంటున్నా.
యాక్చువల్గా మనకి బయట తీసుకుంటాం కదా, పికిల్స్లో ఎలాగన్నా నిల్వ ఉంచడం కోసం అన్నమాట కొంచెం ప్రిజర్వేటివ్స్ అనేవి కలుపుతారన్నమాట. ప్రిజర్వేటివ్స్ ఏమీ లేకుండా అన్నమాట మన ఇంట్లో చాలా ఈజీగా ఈ పికిల్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ నాన్ వెజ్ పికిల్ చేసినప్పుడు కూడా కారం అనేది ఇంపార్టెంట్ అండి. యాక్చువల్గా మనం కూరలకి యూజ్ చేస్తాం కదా, ఆ కారం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ యాడ్ చేయొద్దు. దీనికైతే మ్యాంగో ఆవకాయ పెట్టుకుంటాం కదా, కాయ అనేది లావుగా ఉంటుంది. సో ఆ కారం అయితే నాకు అవైలబుల్గా ఉంది, దీన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఒకవేళ కర్రీ కారం అనేది యాడ్ చేసుకున్నారనుకో స్పైస్ అనేది ఎక్కువైపోతుంది. సో అందుకని చెప్పి ఈ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న కప్ తోటి యాడ్ చేసుకుంటున్నా. ఈ మాత్రం కారం అయితే పడుతుంది, వేసేస్తున్నాను. ఇప్పుడైతే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక మీకు ఇందాక చూపించాను కదా, ఒక అరకప్పు అయితే యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ తక్కువైంది అనుకుంటే అప్పుడు యాడ్ చేసుకోండి, అంతేగాని ఫస్టే మీరు కప్పుల పరంగా ఒక కప్పు అయితే యాడ్ చేసుకోవద్దు. చూడండి, ఇక్కడ మీకు గ్రేవీ కూడా ఎక్కువ అవ్వలేదు. ఈ విధంగా నేను చెప్పినటువంటి కొలతలతోటి వేసుకుంటే అన్నమాట పర్ఫెక్ట్గా మనకి గ్రేవీ అనేది సరిపోతుంది. ఈ రొయ్యలు పచ్చడి అనేది బాగా కూల్ అయిందన్నమాట. ఎప్పుడూ కూడా నిమ్మరసం అనేది మనకి ఈ రొయ్యల పచ్చడి కాలుతున్నప్పుడు అసలు వేయొద్దు, ఒకవేళ వేస్తామంటే చేదు వస్తుంది. సో అందుకని చెప్పి బాగా కూల్ అయిపోయిన తర్వాత అన్నమాట దీన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం వేసుకుని అంతా బాగా కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. కొంచెం మంది అయితే ఆవాలు అండ్ జీలకర్ర పొడుము కూడా యాడ్ చేస్తారు, నేనైతే యాడ్ చేయట్లేదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా ట్రై చేసినా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. నేను ఎప్పుడు ప్రాన్స్ పికిల్ చేసినా ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. కొంచెం మంది అయితే బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, సో అవి కూడా పౌడర్ యాడ్ చేస్తారు. అవన్నీ యాడ్ చేస్తే ఏంటంటే ఘాట్ అనేది ఎక్కువైపోయి తినలేమన్నమాట. సో అందుకని చెప్పి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనం మంచిగా అయితే ఆ రైస్ తినొచ్చు అనమాట. నాకు 2 మంత్స్ సుమారు 3 మంత్స్ వస్తుంది అన్నమాట. ఒకవేళ ఒక 5 kgs 6 kgs కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే మన ఇంట్లో ఉండే జనాన్ని బట్టి కూడా మనం ప్రిపేర్ చేసుకోవడం అనేది మంచిది. ఎప్పటికప్పుడు ఒక 2 మంత్స్కి ఆ విధంగా ప్రిపేర్ చేసుకుంటే పికిల్ అనేది మంచి టేస్ట్ అయితే ఉంటుంది. స్టోరేజ్ విషయానికి వచ్చేస్తే దీన్ని నేను ఎటువంటి వాటర్ కంటెంట్ అనేది యూజ్ చేయలేదు కదా. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్లో కానీ నెక్స్ట్ మసాలా పౌడరే యాడ్ చేస్తాను. ఒకవేళ మసాలా ముద్ద యాడ్ చేస్తే గమ్మున తొందరగా పాడైపోతుంది. సో అందుకని చెప్పి ఇది మనం బయట కూడా ఉంచుకోవచ్చు. కాదు కూడదు అనుకుంటే ఫ్రిడ్జ్లో మనము ఒక గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా ఈ పికిలు పెట్టిన వెంటనే తినకూడదు, ఎందుకంటే మనకి నిమ్మరసం ఇవన్నీ మనకి ఫ్రాన్స్కి పట్టాలి కదా. సో 2 డేస్ ఆఫ్టర్ తర్వాత ఏమవుతుందంటే ముక్కకి అన్ని ఉప్పు కారం పులుపు అన్నీ పట్టిమట మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీకు ఇలాంటి నాన్ వెజ్ రెసిపీస్ ఇంకా ఏమన్నా కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ప్రిపేర్ చేసి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీ ఫ్రెండ్స్కి కానీ అండ్ మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.